నమస్తే, నేను మీ చారి. అసలు సనాతన ధర్మం ఏం చెప్తుంది? నాకు మొదటి నుంచి ఇదే ప్రశ్న, ఇదే డౌట్. మనం సనాతన ధర్మం అంటున్నాం, హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నాం. ఎస్, సనాతన ధర్మం చాలా చాలా పురాతనమైంది. అయితే సనాతన ధర్మం గురించి ఎక్కడ ఏ గ్రంథాల్లో ఉందో చెప్పాలి, అసలు ఏం చెప్తుందో కూడా ఎవరు దాన్ని వివరంగా చెప్పటం లేదు, పేరు మాత్రం వాడుకుంటున్నారు. సనాతన ధర్మ పరిరక్షణ పరిషత్ దళం ఒకటి. ఏది వారణాసిలో ఏది హిందూ దేవాలయాల్లో ఉన్న సాయిబాబా విగ్రహాలను తొలగించింది, ఏదో గుడ్డలు కప్పేసింది అనే ప్రచారం ఒక వార్త వచ్చింది. అప్పుడు మళ్ళీ అదే డౌట్, ఆ సనాతన ధర్మం ఏం చెప్పింది అంటే పక్క మత విశ్వాసాలని అవమానపరచమని చెప్పిందా, పక్క మతాన్ని కించపరచమని చెప్పిందా? ఇప్పుడు పాకిస్తాన్లో మా దేవాలయాలు ఉన్నాయి, అది ఒకనాడు ఇండియాలో ఉంది కాబట్టి, ఇది మతపరమైన రాష్ట్రం దేశం కాబట్టి మేము హిందూ దేవాలయం మొత్తం కూల్చేస్తామని వాళ్ళు నిర్ణయం తీసుకుంటే అది మనకు బాధ అవుతుందా? మరి అదే బాధ ఒక దేవాలయంలో ఉన్నది సాయిబాబా, అతను ముస్లిం కాబట్టి మన హిందూ దేవాలయం పక్కన ఉండొద్దు, ఆయన అందుకు అర్హుడు, పూజలకు అర్హుడు కాడు అనే ప్రచారం ఈ ధర్మ ప్రచారక ఏదో సనాతన ధర్మ ప్రచారక అజయ్ అంటే ఎవరు అతను ఇలా వాదిస్తుండట. అయ్యా, దీనివల్ల ఏది సాయిబాబాని కొన్ని కోట్ల మంది హిందువులు పూజిస్తారు, అతను ముస్లిమా ఫకీరా ఎవరు ఆలోచించారు. మన ధర్మం ఏం చెప్తుంది? నీ మనసుకు నచ్చింది నువ్వు ఆచరించు, కాకపోతే 10 మందికి కీడు జరగొద్దు. ధర్మం అంటేనే ఏది ఒక వ్యక్తిగా నీ వల్ల సమాజానికి మేలు జరగాలి తప్ప కీడు జరగొద్దు, అలా ఏమైనా ప్రవర్తించాలంతే. ఇప్పుడు ఈ హిందూ సాయిబాబాని హిందువులు పూజించడం వల్ల సనాతన ధర్మానికి ఏమైనా నష్టం జరిగిందా? అలా చేయటం వల్ల సనాతన ధర్మం నశించిపోద్దా? పోనీ ఇవాళ నశించిపోయేంత వీకమైన సనాతన ధర్మం కాదండి, ఎప్పుడో వేదాల కాలం నుంచి వస్తుంది అది. అలాంటి ధర్మ పరిరక్షణ అంటూ ఒకటి పెట్టి దాదాపు 14 ఆలయాల స్వామి అనేది ఏది మన సాయిబాబాని తీసేసిరని గంగలో కలిపేసినట్టు వస్తున్నాయి. అరే ఇంకో మతం వాళ్ళు కూడా ఇప్పుడు పాకిస్తాన్ పక్కన పెడితే వేరే దేశాలు అన్ని దాదాపు ఎక్కువ శాతం క్రిస్టియానిటీ ఉంది, అక్కడ మన గుళ్ళు ఉన్నాయి. మా దేశంలో ఈ హిందువుల గుళ్ళకు మాకు ఏం సంబంధం తీసేస్తామంటే జరిగే అరాచకం కొద్దిగా ఉంటుందా? సో ఈ ధర్మ ప్రచారం పెట్టుకొని, లేకపోతే సనాతన ధర్మం పేరు పెట్టుకొని, హిందువుల పేర్లు పెట్టుకొని ఇలాంటి కొంతమంది చేస్తున్న ఇలాంటి దురాఘాతాలు, నేను చెప్పి నాకు మాత్రం దురాఘాతం ఉంది, అరాచకం. ఎవరు ఏ మతం నచ్చితే ఆ మతాన్ని అవమానించనివ్వండి, నీ మతం ఎంత గొప్పదో చెప్పుకో, అంతేకాని పక్క మతం ఉంది తప్పు అంటే. ఇప్పుడు మన అమ్మ ఉంది, మన నాన్న ఉన్నాడు, వాళ్ళు మన గొప్పోళ్ళే.
పక్కవాడికి వాడు వచ్చి వాళ్ళ రన్ను అమ్మను అంటే మన కుమ్మ రాదా? ఏ మతమైనా గంతే. ఎవరి మతం వాళ్ళకి అమ్మ నాన్న లాంటిది, మన మతం మన తల్లి తండ్రి లాంటిది. మనం మన అమ్మ నాన్న గౌరవించుకున్నట్టే పక్క వాళ్ళు కూడా గౌరవించు, లేకపోతే మౌనంగా ఉండు. అంతేగాని పక్క మతాన్ని కించపరుస్తూ మాట్లాడే ఈ మధ్యన కట్టర్ హిందువులు చాలామంది వచ్చారు. వాడు ఫకీర్ అని ఒక ఆయన, ఈ మరకలని ఇలాంటి మాటలు మాట్లాడుతూ నీచంగా మాట్లాడే దాసులు ఉన్నారు, హిందూ దాసులు. వీళ్ళని చూస్తే ఏంటంటే దానివల్ల హిందూ మతానికి నష్టమే తప్ప, ఎందుకంటే లోకా సమస్త సుఖినోభవంతు అంటూ అంత విశాలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మనుషుల్ని సుఖపడాలని కోరుకుంది, సుఖంగా ఉండాలని దీవించింది ఒక హిందూ మతం, సనాతన ధర్మమే. ఇగో మీరు ఈ కుంచుచే విధంగా మాట్లాడి పక్క మతాన్ని ద్వేషించడం, పక్క మతస్థుల విశ్వాసాలను కించపరచడం లాంటి చేయడం ద్వారా హిందూ ధర్మం కానివ్వండి, సనాతన ధర్మం కానీ కుంచుకుపోతుందన్న నిజం వీళ్ళకి తెలియటం లేదు. ఏంటంటే మేము కట్టర్ హిందువులను చెప్పుకోవడం ద్వారా ప్రచారం పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన అవసరం లేదండి. నువ్వో నేను రక్షించిన ఇంతకాలం ఉండలే, అది ఎప్పుడు అలాగే ఉంటుంది. అది ధర్మం. ధర్మం ఎప్పుడు తరిగిపో, ధర్మం ఎప్పుడు కనుమరుగు కాదు. ధర్మమే గెలుస్తుంది ఎప్పుడైనా. సనాతన ధర్మం కూడా అలాంటిదే. ఇక్కడ ఇలాంటి వాటిని ఇది వారణాసిలో జరిగిందట ఇది. ఇలాంటి వాటిని స్థానిక సంస్థలు కానీ స్థానికులు కానీ ఎంకరేజ్ చేయొద్దు. అలాంటి వాటికి ఆదిలోనే తుంచేసే ప్రయత్నం చేయండి.